యువత ముందడుగులో ఉండాలని చెప్పేసి యువతగా మీరు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసినట్టు కనిపిస్తూ ఉంది. మీరు మీ గ్రామ యువతకి ఏం చెప్పాలనుకుంటున్నారు?
నన్ను ప్రతి ఒక్కరు ఒక అన్నలాగా, ఒక తమ్ముడిలాగా, మీలో ఒక కుటుంబ సభ్యులాగా నన్ను అందరూ నన్ను ఒక కొడుకులాగా తీసుకొని నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని, గెలిపిస్తే నేను అందరికీ పార్టీ లేదు, నా ఎమ్మడి తిరిగినని, నా ఎమ్మడి తిరగలేదు వాడు ఆ పార్టీ వాడు ఈ పార్టీ వాడు అని లేకుండా ప్రతి ఒక్కరికి పనిచేస్తాను. సరే, ఈరోజు నా ఎమ్మడి కొంతమంది తిరగకపోవచ్చు, వాళ్ళకు కూడా నేను గెలిచిన తర్వాత వాళ్ళు నా వాళ్ళు అనుకుని పనిచేస్తాను. ఫస్ట్ పాయింట్ అది. ఆ అవతల తిరిగి నా ఎమ్మడి చేయలేదు అనేది మాత్రం పెట్టుకోకూడదు. వాళ్ళకు కూడా నేను పనిచేస్తాను. వాళ్ళు మా విలేజ్ వాళ్ళే, వాళ్ళు మా ప్రజలే, వాళ్ళు మాలోనే ఒకరే. నాకు వాళ్ళ లేక అవతల వాళ్ళ లేక కక్ష సాధింపు రాజకీయాలు అవసరం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు కక్ష సాధింపు రాజకీయాలు అవసరం లేదు, నాకు అవన్నీ అవసరం లేదు. నా ఊరు డెవలప్మెంటు ముఖ్యం ముందుగా.
ఓకే, ఇక్కడ ఇంకొక సమస్య మాకు వినిపించింది. మీ గ్రామ ప్రజలు అంటే మా కొండల్ యాదవ్ మాట్లాడతారు ఈ సమస్య పైన మేము ఎదురు చూస్తున్నామని చెప్తున్నారు. ఏమంటే మన ఊరు మన బడి అనే సమస్య ఒకటి తల వాళ్ళు లేవనెత్తుతున్నారు, దానిపైన మీరు ఏం చెప్తారు?
మన ఊరు మన బడి కార్యక్రమంలో గతంలో బడ్జెట్ శాంక్షన్ అయింది 15 లక్షలు. అదంతా అరకొరగా చేసి డబ్బులు గత సర్పంచ్ డ్రా చేయడం జరిగింది. ఏం పనులు కూడా ఏం చేయలేదు, ఆడంగిడంగా వేసి డబ్బులు తీసుకోవడం జరిగింది. అది కూడా మళ్ళీ ఒకసారి పరిశీలించి మా స్కూలు, అదేవిధంగా స్కూల్ డెవలప్మెంట్, స్కూల్ మళ్ళీ దాన్ని ఒకసారి చేసి మా పనిచేసి కంప్లీట్ చేస్తామని అనుకుంటున్నాం. అదేవిధంగా హై స్కూల్ ఉంది, దాని కాంపౌండ్ వాళ్ళు గురించి కూడా గెలిచిన తర్వాత అధికార పార్టీతో మద్దతు తీసుకొని పార్టీ ఊరు డెవలప్మెంట్ చేస్తామని చెప్తున్నాం మీడియా మీద.
ఓకే, ఇప్పుడు మన కొండల్ యాదవ్ గారు వారి యొక్క పోతేపల్లి గ్రామానికి తన మనస్ఫూర్తిగా పార్టీలకు అతీతంగా ఈ పార్టీ ఆ పార్టీ అని చూడకుండా గ్రామ ప్రజలు ఎవరైనా నా కుటుంబమే అనే విధంగా ఆలోచిస్తూ గ్రామ ప్రజలకు చాలా చాలా సహాయ సహకారం అందించాలని ముందుకొస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. గ్రామ ప్రజలు కూడా ఆలోచించి మీ కొండల్ యాదవ్ గారిని గెలిపించుకోవాలని మేము కోరుచున్నాం.
11వ తారీఖు డిసెంబర్ 11వ తారీఖు జరగబోయే పోలింగ్ నాడు పోతేపల్లి గ్రామ ప్రజలందరూ నన్ను ఒక అన్నలాగా తమ్ముడిలాగా ప్రతి ఒక్కరు దీవించి ఆశీర్వదించి కత్తెర గుర్తుపైన ఓటేసి నన్ను గెలిపించగలరని కోరుతున్నా. ఏ మనస్పర్ధలు లేవు నాకు, ఎవరితో ఎట్లాంటి శత్రుత్వం లేదు. నాకు అందరు మీరు అన్నదమ్ములు లాంటి వారే. నాకు ఎవరితో ఎట్లాంటి శత్రుత్వం లేదు. గెలిచిన తర్వాత కూడా నేను అట్లే పనిచేస్తాను. అందరూ నాకు సహకరించాలని కోరుకుంటున్నాను.
ఓకే, కొండల్ యాదవ్ గారు, మీ మనోవేదన మాకైతే అర్థమవుతుంది. ఇంకా మీరు చివరిగా మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ గ్రామ అభివృద్ధి గురించి ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారు?
గతంలో జరిగిన రాజకీయ నాయకులు చేసిన అన్యాయం అవినీతి పైన నేను గత 5 సంవత్సరాలుగా వార్డు మెంబర్గా ఉన్నా, ప్రతి సమస్య పైన పోరాటం చేసిన. ఇక్కడ జరిగింది పెద్ద ఎత్తున అవినీతి చాలా జరిగింది. దాన్ని మేము సర్పంచ్ గెలిచినాక అది మొత్తం బయటికి తీయాలని అనుకుంటున్నాం. ప్రజల మద్దతుతో, నా ఒక్కడిది కాదు, ప్రజల మద్దతుతో, కార్యకర్తల మద్దతుతో, పార్టీ మద్దతుతో వాళ్ళు చేసిన అవినీతి అంతా ఇంత కాదు. ఉపాధి హామీ పథకంలో కానీ, బ్యాంకింగ్ SBI బ్యాంకింగ్లో కానీ జనాలను చాలా అవినీతి చేసినారు. దాన్ని ముందుగా మా గెలిచిన తర్వాత మేము ముందుగా అది బయటికి తీయాలనేది ప్రధాన లక్ష్యం మా పార్టీ కానీ, మా కార్యకర్తలు కానీ, పోతేపల్లి ప్రజలు కానీ.
ఓకే, మీరు ముఖ్యంగా చూసుకుంటే మీ ప్రజలకు చాలా అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నారు. అంటే ఈ బ్యాంకింగ్ వాటిలలో అంటే మీ దగ్గరికి వచ్చి వీళ్ళు గత హయాంలో ఇలాంటి అన్యాయం జరిగిందని మీతో చెప్పుకోవడం జరిగిందా?
చాలామంది చెప్పారు మేడం, బాధితులు కూడా ఉన్నారు. బ్యాంకింగ్లో వేలల్ల బాధితులు ఉన్నారు. అంటే ఇక్కడ ప్రజలు వందలలో ఉన్నారు కానీ ఆ డబ్బులు తీయడంలో వేలల్లో తీసిన డబ్బులు డ్రా చేసిన దాఖలాలు ఉన్నాయి. చాలా అవినీతి చేసినారు, బాధితులు కూడా ఉన్నారు. వాళ్ళని తీసుకొస్తాం కూడా, మేము వాళ్ళని మీడియా ముందు కూడా ప్రవేశపెడతాం. చాలా ఉన్నారు వాళ్ళు.
ఓకే, మీరు మీ గ్రామ అభివృద్ధితో పాటు మీ గ్రామ ప్రజల అన్యాయం పైన కూడా మీరు పోరాటం చేస్తామని చెప్తా ఉన్నారు.
చేసి గతంలో చేసినా కూడా ముందు ముందు చేస్తాం, వాళ్ళకు చేస్తాను కూడా భరోసా ఇస్తున్నాం మేడం. ఇంత ముందుకు చేసిన వాళ్ళకు డబ్బులు కూడా ఇప్పించిన మాట్లాడి జరిగినాయి అలాంటివి. ఇప్పుడు కూడా చేస్తా వాళ్ళకు, ఇంకా పదవి ఇస్తే అంతకన్నా డబ్బులు చేస్తా. నాకు ఇప్పుడు 30 ఏళ్ళు, నా జీవితం మొత్తం పోతేపల్లి ప్రజలకే అంకితం చేయాలనుకుంటున్నాను.
వెరీ గుడ్ అండి, చాలా బాగా చెప్పారు. మీ మాటలు చూస్తూ ఉంటే చాలా అభినందనీయంగా ఉన్నాయి. మీరు ప్రజల్లోకి ముందుకు వెళ్ళేటప్పుడు, మీరు ప్రజల సమస్యలను తెలుసుకునేటప్పుడు ప్రజల స్పందన ఎలా ఉంది?
స్పందన చాలా బాగుంది. వాళ్ళు ఎక్కడ పోయినా రావాలని ఆయన, నువ్వు మా కొడుకులాగా, మా తమ్ముళ్ళలాగా అందరూ గడప గడపకు పోతే వాళ్ళు నన్ను ఆహ్వానించే తీరును చూస్తే నేను ఆల్రెడీ గెలవబోతున్నా భారీ మెజార్టీతోని నేను అందరికి మీడియా ముందుగా చెప్తున్నా మేడం.
ఓకే అండి, ఇక్కడ మీకు డ్రైనేజీ సమస్యలు కానీ మీ ఈ ఊర్లో ఇంకా ఎలాంటి సమస్యలు అంటే?
విద్య, వైద్యం, శుభ్రత, గుడి మాకు ప్రధాన సమస్య గుడి ఉంది. మేము గెలిచిన ఏమంటే మా గుడి కమిటీ వేసి పోతేపల్లి ప్రజల వర్గానికి ఒకరిని, ప్రతి వర్గంలో ఇద్దరిని తీసుకుని కమిటీ చేసి వాళ్ళ ముందరనే వేసి మేము గుడి కంప్లీట్ చేయాలనేది మా ప్రధాన ఎజెండా ఫస్ట్. అదొక్కటే ఉంది. ఇంత పెద్ద గ్రామ పంచాయతీలో ఇప్పటివరకు గుడి లేదు. అదే మా ప్రధాన ఎజెండా, గుడి ఫస్ట్ కంప్లీట్ చేయాలని. 12వ తారీఖే ఫస్ట్ కార్యాచరణ ఏంటంటే మాది గుడి మీదనే. గెలిచిన తర్వాత ఫస్ట్ కార్యాచరణ గుడి పైన కమిటీ చేసి గుడిని నిర్మించాలని పోతేపల్లి ప్రజలు కూడా నాకు సహకరించి గెలిస్తే ఫస్ట్ నాది ఎజెండా గుడి కంప్లీట్ చేయాలని.
ఓకే, వెరీ గుడ్ అండి. మీకు ఆ దేవుడి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం.